బొప్పాయి రైతులందరికీ నమస్కారం అండి. మనకి పూత కనిపిస్తుంది కదా, ఈ పూతలో కొన్ని పురుగులు ఉంటాయి మనకి. ఈ పురుగు ఉండడం వల్ల మనకి ఆ పురుగు మొత్తం రసం పీల్చేసి మనకి రాలిపోతూ ఉంటుంది ఆ పూత అనేది మనకి. ఆ పూత రాలిపోతే మనకి కాయ అనేది ఏర్పడదు మనకి. సో అప్పుడు మనం ఏం చేయాలంటే మొదటిగా తీసుకోవాల్సిన పని ఏంటంటే లోహాకింగ్ అనే మందు ఉంటుంది మనకి. ఆ లోహాకింగ్ దేనికంటే ఆ పూతలో ఉన్న పురుగైనా పూత పైన పురుగైనా సరే ఏదైనా సరే నివారణ చేసుకోవచ్చు మనం. అలాగే ఆకుల పైన ఏది ఉన్నా కూడా మనం క్లియర్ చేసుకోవచ్చు అది లోహాకింగ్తో. ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్ వాడుకుంటే సరిపోద్ది మనకి అది. దాంతోపాటు ఇంకో రకం మందు అయితే తీసుకోవాలి. దేనికి అంటే మనకి కాల్షియం బోరాన్ అంటే సపరేట్ సపరేట్గా వాడుకోవచ్చు రైతులు ఎలా అంటే అలాగా, అంటే సపరేట్గా వాడుకుందంటే వాళ్ళు అలా వాడుకోవచ్చు. లోహాకింగ్ వచ్చేసి మనకి దేనికంటే ఓన్లీ పూతలో పురుగుకి పైన పురుగుకి ఆకుల మీద పురుగు శాతం ఉన్నా కూడా మనం క్లియర్ చేసుకోవచ్చు. సపరేట్గా వాడుకుంటే వాడుకోండి, లేదండి ఇంకో మందు కూడా కలిపి చెప్పండి అంటే దాంతోపాటు మనకి బోరాన్ లిక్విడ్ ఉంటుంది, బోరాన్ కాల్షియం లిక్విడ్ ఒకటి ఉంటుంది, అది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాడుకోవాలి. అది దేనికంటే మనకి ఈ కాయ ఉంది, ఈ కాయ చూడండి ఒకసారి వంకర ఇలా వచ్చింది. ఈ వంకర ఇలా వస్తే సేల్ అవ్వదు తర్వాత మార్కెట్లో. ఇలా ఇలా వంకర రాకుండా ఈ పూత కాయగా ఏర్పడడానికి మనకి ఈ పూత ఈ ఫస్ట్ పూత ఇలా వస్తుంది, తర్వాత ఇలా వస్తుంది మనకి పూత. ఈ దీని తర్వాత మనకి పావు గ్రామ్ గ్రామ్స్ గ్రామ్స్ టైప్ మనకి కాయ మాదిరిగా వస్తూ ఉంటుంది. ఆ కాయ అనేది మనకి గోధుమ కలర్ వచ్చి మనకి రాలిపోకుండా ఉండడానికి మనకి బోరాన్ లిక్విడ్ కాల్షియం లిక్విడ్ రెండు ఉంటుంది మనకి. సో బయట ఉంటే ట్రై చేయండి, లేదు అనుకుంటే మనకు చెప్పండి, మనం పంపించడం కూడా జరుగుతుంది మనకి. సో మీకు నచ్చితే చెప్పండి, పంపించడం జరుగుతుంది. అలాగే మనకి బోరాన్ లిక్విడ్ వచ్చేసి మనకి మహారాష్ట్ర ఉంటుంది. మహారాష్ట్రలో ఆ లిక్విడ్ చాలా నెంబర్గా పనిచేస్తుంది మనకి. ఆ లిక్విడ్ మీకు కావాలంటే పంపిస్తానండి, మీకు బయట దొరికితే తీసుకోవచ్చు మనము. ఆ లోహా కింగ్ బోరాన్ లిక్విడ్ వచ్చేసి మనకి ఏంటంటే ఈ మూడు ఒకేసారి స్ప్రేయింగ్ చేసుకుంటే చాలా బెస్ట్ అండి. ఈ పూత ఇక్కడ నుంచి ఇక్కడ దాకా స్ప్రేయింగ్ చేయండి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా స్ప్రేయింగ్ చేయడం వల్ల మనకి ఏంటంటే ఇక్కడ నుంచి మనకి పూత అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. అంటే వచ్చే పూత కూడా ఇవన్నీ పూతలే కదా, ఈ పూత రాలిపోకుండా ఉండడానికి, అలాగే ఈ పూత ఇలాంటి పూతలో కూడా పురుగు ఏదైనా ఉన్నా కూడా క్లియర్ చేసుకోవచ్చు అని చెప్పి అంటున్నాను. సో ఇవన్నీ ఇంకా మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం లాంగ్ వీడియో ఉంటుంది, దాన్ని ట్రై చేయొచ్చు, చూడండి ఒకసారి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కుటుంబంలో ఎవరైనా సరే బంధుమిత్రులు ఎవరైనా వీడియోస్ మనం చూసే వాళ్ళు ఉంటే బొప్పాయి సాగు గురించి కానీ ఇతర సాగు గురించి కానీ ఉంటే వాళ్ళు షేర్ చేయండి, కంపల్సరీ ఉంటారు. బాయ్ అండి.